అనకాపల్లి జిల్లా తెలంగాణ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు(ktr) తనపై చేసిన తప్పుడు ఆరోపణలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేసిన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్.
అనకాపల్లిలో విలేకరుల సమావేశంలో ఎంపీ సీఎం రమేష్ కామెంట్స్. తెలంగాణలో తనకు సీఎం రేవంత్ రెడ్డి పదహారు వందల అరవై కోట్లతో నామినేషన్ వర్క్ ఇచ్చారని అవగాహన లేకుండా కేటీఆర్ మాట్లాడుతున్నారు. గత పదేళ్లు అధికారం చేపట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ రిత్వి ప్రాజెక్ట్ రెండు వేల రూపాయల కోట్లతో పనులు చేపట్టారని వాటిని నామినేషన్ కింద ఇచ్చారా అని ప్రశ్నించిన అనకాపల్లి ఎంపీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బురద జల్లాలని తనపై లేనిపోని తప్పుడు ఆరోపణలు కేటీఆర్ చేస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఇంట్లో కుంపటి ఉన్నట్టుగానే తెలంగాణలో కేటీఆర్కి ఉంది. దీని నుంచి ప్రజలను మభ్యపెట్టడానికి కేటీఆర్ లేనిపోని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. కవిత జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో తన ఇంటికి వచ్చి కేటీఆర్ కలిసిన విషయం మర్చిపోయారా? తమపై వచ్చిన కేసుల్లో తొలగిస్తే భాజపాతో బీఆర్ఎస్ను విలీనం చేయడానికి సిద్ధమేనని చెప్పిన మాటలు మర్చిపోయావా అని కేటీఆర్ని ప్రశ్నించిన అనకాపల్లి ఎంపీ.
లో Rithvik projects, Megha engineering, L and T, Raghava, ఇంకా ఒకటి రెండు ఐదు కంపెనీలు ఉన్నాయి. అది కూడా ఒకటి రెండు ప్యాకేజీలు అయితే ఒకటి ఎల్ఎన్టీకి, ఒకటి రిత్విక్కి ఎల్ వన్ అయింది. చాలామంది పోటీ చేశారు. జరిగి కూడా దాదాపు మూడు నెలలు అయింది. రిత్విక్ ప్రాజెక్ట్స్లో నేను డైరెక్టర్ కాదు, నేను మేనేజ్మెంట్లో లేను. ఆంధ్ర వాళ్ళకి తీసుకుపోయి ఇచ్చాడు అన్నారు. ఆంధ్ర బీజేపీ ఎంపీకి ఇచ్చాడు, ఆంధ్ర వాళ్ళకి ఇచ్చాడు, తెలంగాణ మనం కష్టపడి తెచ్చుకునింది ఎందుకేనా తెలంగాణ అని కూడా మాట్లాడాడు కేటీఆర్. పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు. పది సంవత్సరాల ప్రభుత్వంలో మీరు దాదాపు ఆరు ఏడు లక్షల రూపాయలు అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి వర్కులు జరిగాయి. అంటే ఒక కాళేశ్వరమే లక్ష కోట్లు. అలాంటివి మీ వాటరు గురించి జలమిషన్ అని చేశారు తెలంగాణలో, అది ఒక ముప్పై వేలు. రకరకాలుగా రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీలో కానీ అన్ని రకాలుగా నాలుగైదు లక్షల కోట్లు పైనే పది సంవత్సరాల్లో వర్కులు చేశారు. అంటే ఎనీ ప్రభుత్వము ఒకరికి వర్క్ ఇవ్వాలంటే ఐదు లక్షల రూపాయలు మించి నామినేషన్లు ఇచ్చేదానికి లేదు. సీఎం రమేష్కి హైదరాబాద్లో వర్క్ ఇచ్చారు.
కేటీఆర్ ప్రభుత్వంలో ఉన్నాడు పది సంవత్సరాలు. పదహారు వందల అరవై కోట్ల రూపాయలు నామినేషన్లో వర్క్ ఇస్తారా ఇవ్వరా అనే నామ్స్ కూడా తెలియని అజ్ఞానే. లేదు రేవంత్ రెడ్డి పైన బురద చల్లాలనా ఎందుకు చేస్తున్నాడు అనేది ఆలోచన చేస్తే ఇంట్లో ఒక కుంపటి తయారైంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ సిస్టర్తో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఇతనికి అలాంటి ఇబ్బందులు, దాన్ని డైవర్ట్ చేసేదానికా లేదంటే దేనికి? అతని ఆరోపణలో ఇంకొక విషయం కూడా చెప్పాడు, సీఎం రమేష్కు పదహారు వందల అరవై కోట్లని. నేను మొత్తం దాని డీటెయిల్స్ అన్ని తెప్పించాను. అక్కడ రోడ్డు టెండర్ జరిగితే దాదాపు ఐదారు మంది పోటీ చేశారు. మాట్లాడి ఈ మధ్య టీవీలో చూస్తున్నా, నాకు సంబంధించిన విషయం కూడా కాదు, నీ గురించి చెప్పాలి కాబట్టి చెప్తున్నా. నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటి, నువ్వు చేసే బిహేవియర్ ఏంటి? వాళ్ళెవరో లోన్ తెచ్చుకుంటే తెలంగాణ గవర్నమెంట్లో భూములు తాకట్టు పెట్టి దానికి నాకి లింకు పెట్టి నాకు వర్క్ ఇచ్చారని చెప్తావు. అంటే ఒక ముఖ్యమంత్రి వర్క్ ఒక కంపెనీకి ఇవ్వగలుగుతాడా? అంటే పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా? పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా? నువ్వు లిస్టు తీద్దామా? తెలంగాణలో వా తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది తెలంగాణలో వర్క్ చేశారు, మిగతా వాళ్ళు ఎంతమంది ఆంధ్ర వాళ్ళు ఎంతమంది వర్క్ చేశారని కూర్చొని డిబేట్ పెట్టుకుందామా? నేను కేటీఆర్ ఇద్దరమే ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ప్రెస్ క్లబ్కైనా సరే, తెలంగాణ భవన్కైనా సరే, లేదు ఎక్కడైనా సరే హైదరాబాద్లో మన ఇద్దరం కూర్చొని డిబేట్ చేద్దాం మీడియాలో. ఏం మాట్లాడుతున్నావు? నీకెందుకు అంత అక్కసు? అవును, రేపు కలిస్తే ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో, టీడీపీ బీజేపీ హైదరాబాద్లో తెలంగాణలో కలిపి పోటీ చేయించాము, దానికి నీకెందుకు బాధ? ఏం మాట్లాడుతున్నావు? తెలంగాణలో నా పేరు గురించి మాట్లాడినా కాబట్టి నేను ఈరోజు నీ గురించి చెప్పాల్సి వచ్చింది, లేకపోతే ఉంటావు అని చెప్పి మాట్లాడి ఈరోజు ఎందుకు బాధ ఆయనకి? రేపు మళ్ళీ బీజేపీ టీడీపీ తెలంగాణలో ఏమన్నా అలయన్స్ పెట్టుకుంటారేమో, పెట్టుకుంటే బీఆర్ఎస్ పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతో నా పైన, అది బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకుంటుందనే ఉద్దేశంతో నీకు ఎక్కడో భయం పుట్టుకొని కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటాడు. కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటే ఎవరన్నా దేశంలో ప్రపంచంలో నమ్మేవాళ్ళు ఉన్నారా? కాంగ్రెస్కు బీజేపీ ఎంత దూరం? కాంగ్రెస్ విధానాలకు అగనెస్ట్గా పుట్టిన పార్టీ బీజేపీ. ఈరోజు దేశంలో ఎక్కడ కూడా మనం చూస్తున్నాం, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, వాళ్ళంతా కూడా బీజేపీకి ఇబ్బందులు పెట్టాలని మొత్తం ఇండియా అనే కూటమి కలుపుకొని చేస్తుంటే బీజేపీ కాంగ్రెస్ నెక్సెస్ కోసం రమేష్కి వర్క్ ఇచ్చినారని చెప్పే మాట అది కొంచెమన్నా జ్ఞానం ఉండాలి కదా.